గోదావరి ఖనిలోని 33వ డివిజన్లో సింగరేణి కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికుడిగా 20 ఏళ్లకు పైగా విధులు నిర్వహిస్తున్న గుండేటి శ్రీనివాస్ ఇటీవలే గుండెపోటుతో మరణించడం బాధాకరమని, వారి కుటుంబానికి మరియు డివిజన్ ప్రజలకు తీరని లోటని, వారి ఆత్మ శాంతి చేకూరాలని డివిజన్ ప్రజల ద్వారా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం డివిజన్ ముఖ్యులు మద్దెల దినేష్ మాట్లాడుతూ దాదాపు 20 ఏళ్లకు పైగా డివిజన్లో సింగరేణి కాంట్రాక్టు పద్ధతి ద్వారా పారిశుద్ధ్య విభాగం ద్వారా తన విధులు నిర్వహిస్తూ అందరితో కలిసిపోయే గొప్ప మనస్తత్వం కలిగిన వ్యక్తి అని, ఆయన సేవలు మరవలేనివని కొనియాడారు. నిత్యం డివిజన్ ప్రజలతో ఒక కార్మికుడిగా కాకుండా కుటుంబ సభ్యులుగా మెదిలేవాడని గుర్తు చేశారు. గుండేటి శ్రీనివాస్ మరణం తెలియగానే డివిజన్లో విషాద ఛాయలు అలుముకున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యం కాంట్రాక్టు పరంగా వారికి వచ్చే సీనియారిటీ ప్రకారం శ్రీనివాస్ కుటుంబానికి బెనిఫిట్స్ అందజేయాలని కోరారు. శ్రీనివాస్ కుటుంబానికి అన్ని రకాలుగా డివిజన్ ప్రజలు మరియు ముఖ్యంగా యూత్ అండగా ఉంటారని తెలిపారు.
వారికి అందజేయాలని యాజమాన్యాన్ని, కాంట్రాక్టర్లను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి సీనన్న కుటుంబానికి ఈ 33వ డివిజన్ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి యూత్ ఖచ్చితంగా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, మరి ఈరోజు సీనన్న గారికి ఘన నివాళులు ఈ 33వ డివిజన్ ప్రజల తరపున, ముఖ్యంగా యూత్ తరపున ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది.
గుండేటి సీనన్న గారు
జోహార్ జోహార్,
అమర్ రహే, అమర్ రహే,
సీనన్న అమర్ రహే,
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 అమర్ రహే, అమర్ రహే.
సీనన్న అమర్ రహే.